హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే రథసప్తమి రోజు తీసిన వీడియో. ఆ రోజు ఫైవ్కే లేచాను. మా హస్బెండ్ ఫైవ్కి షిఫ్ట్కి వెళ్ళిన తర్వాత ఫైవ్ థర్టీ వరకు అయితే బయటంతా ఊడ్చేసాను. ఊడ్చేసి కొంచెం వాటర్ని చల్లేసి ముగ్గు అయితే పెడదామని. రథసప్తమి చాలా మంచి రోజు అంటారు. ఈరోజు సూర్యభగవాన్ పుట్టినరోజు కాబట్టి అందరు తలస్నానం చేసేసి పూజ చేసుకొని సూర్యభగవానికి నమస్కరించుకుంటే చాలా మంచిదని. కాబట్టి నేను మార్నింగ్ అయితే లేచాను. లేచిన తర్వాత ఫస్ట్ అయితే బయట అయితే ఊడ్చేసాను. ఊడ్చేసిన తర్వాత నేనైతే కడప అయితే కడుక్కున్నాను. ఎందుకంటే మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ముఖ్యంగా కడపకైతే పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిదిగా. నాకైతే చాలా ఇష్టం ఇలా ముగ్గులు వేయడం అన్నా డిజైన్స్ అయినా నాకు ఎక్కలేని ఎనర్జీ వస్తుంది అన్నట్టు. మిగతా వాటికి అన్నిటికీ బద్దకిస్తాను కానీ ఇలాంటికైతే ఇలాంటి వాటికైతే నాకు చాలా ఇష్టం అన్నట్టు ముగ్గు వేయడం. చూడండి, కడప కడిగిన తర్వాత కొద్దిగా అయితే వాటర్ అయితే ఉంటాయి కదా, కాబట్టి నేనైతే మొత్తం మ్యాప్తోనైతే తుడిచేసాను. తుడిచేసిన తర్వాత మళ్ళీ టవల్తో కూడా కొంచెం తడి లేకుండా తీ క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రథసప్తమి రోజు రథం ముగ్గు వెయ్య వెయ్యాలంటారు కదా, వేస్తే మంచిది అంటారు. కాబట్టి నాకైతే రాదు. ఇక్కడ సెల్లులో చూసుకుంటే అయితే మామూలుగా చిన్న అయితే ట్రై చేశాను. వేరే డిజైన్స్ వేస్తాను కానీ ఇలాంటివి అయితే రావు. పర్లేదు, ఒకసారి సెల్లో చూసి ట్రై చేద్దామని నేనైతే ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, కొత్త ఛానల్ కదా. కొత్త ఛానల్ అంటే కొత్త ఛానల్ అని కాదు, త్రీ ఇయర్స్ అవుతుంది. కానీ నేనే వాచ్ టైం తగ్గిపోతుందని చాలా వీడియోస్ అయితే డిలీట్ చేశాను. మళ్ళీ ఫ్రెష్గా వరలక్ష్మి వ్రతం నుండి అయితే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఈసారైనా కొంచెం సక్సెస్ అవుతాను హోప్తో. చూడండి, ఇక్కడైతే ముగ్గు అయితే అయిపోయింది. మీకు ఫైనల్గా ముగ్గు కూడా చూపిస్తాను. సెల్లో చూసుకుంటే నార్మల్గా అయితే వేసాను. పిండితో వేస్తే కొంచెం ఫ్లోర్ అనేది కొద్దిగా వైట్ వైట్ బండలు ఉన్నాయి కదా, కనపడుతుంది. కానీ పిల్లలు ఉంటారు కదా, మొత్తం చెరిపేస్తారు. ఇక్కడ ముగ్గు అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత దీపం పెట్టేసి, పాపకి కొంచెం లేట్ అవుతుంది, స్కూల్ టైం అవుతుందని నేనైతే కొంచెం అదే దేవునికి నైవేద్యంగా కొంచెం పాయసం అయితే చేశాను. నార్మల్గా అయితే నేను కొంచెం ఈరోజు పరమాన్నం వండుదాం అనుకున్నాను, అదే బెల్లన్నం అంటే అది వండుదాం అనుకున్నా. కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, మళ్ళీ పాపకు లేట్ అవుతుందని నేనైతే ఈరోజైతే పాయసం అయితే చేశాను. ముందుగా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటిని నెయ్యిలో బాగా వేయించుకున్న తర్వాత అలాగే సేమియాని కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి లీటర్ పాలు అయితే తీసుకున్నాను. పాలు తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకున్నాను, ఎక్కువైతే వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే నాకు సేమియా అనేది కొంచెం పాలు తిక్కుగా ఉంటేనే, వాటర్ కలుపుకుని ఉంటే నాకు టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. వాటర్ కలిపితే వాటర్ కలిపితే నాకు అంత టేస్ట్ అనేది బాగా అనిపించదు కాబట్టి నేను డైరెక్ట్ అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. తర్వాత మనం ఫ్రై చేసుకున్న సేమియాని కూడా వేసేసుకోవాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు సేమియా మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని సేమియా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే మనకు సేమియా పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఇంకా సేమియాతో చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ఈరోజు అయితే సేమియా పాయసం చేసిన తర్వాత టిఫిన్లోకి టిఫిన్లోకి కూడా సేమియా ఉప్మా చేశాను. ఎందుకంటే నిన్న నేను ఏమనే పిండి గిట్ల ఏం నానబెట్టలేదు కాబట్టి సింపుల్ రవ్వలు కూడా అయిపోయాయి. డీమార్ట్ కూడా వెళ్ళాలి, సరుకులన్నీ అయిపోవచ్చాయి. కాబట్టి సేమియాతోనే కొంచెం పాయసం చేసి కొంచెం సేమ్ అది సేమియా ఉప్మా అయితే చేశాను. రెండు పర్ఫెక్ట్గా వచ్చాయి. కొంచెం పటిక ఉండే, పటిక కూడా అయిపోయింది. నేను పిల్లలకి ఎప్పుడు చేసినా పటిక వేసాను, కానీ పటిక అయిపోయిందని ఈసారి అయితే చక్కెరతోనే చేశాను. ఒకటే భయం, చక్కెరతో చేస్తే మా వాళ్ళకైతే ఒక టూ డేస్ కంటిన్యూగా షుగర్తో తిన్నారనుకో ఏ వస్తువైనా ఏ స్వీట్ అయినా వెంటనే జలుబు చేస్తుంది. కాబట్టి కొంచెం కొంచెం తక్కువనే వేసాను. వాళ్ళ వరకు తక్కువ వేసి తర్వాత నేనైతే కొద్దిగా వేసుకున్నాను. చెప్పాను కదా సేమియా ఉప్మా కూడా చేశాను. ఫస్ట్ టైం అసలు అంతకుముందు చేసినప్పుడు సేమియా ఉప్మా కొంచెం మొత్తం ముద్దలు ముద్దలు వచ్చింది, అంటే అతుక్కుపోయింది మొత్తం. ఈసారి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి కావాలంటే ఫుల్ ఈ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, కింద లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూసేయండి. దీని తర్వాత నేను వచ్చేసి నేను కొంచెం తల తల అయితే ఆరబెట్టుకుంటున్నాను. మా పాప ఉన్న మా బాబుకి అయితే ఉప్మా వేసాను, తింటున్నారు. టైం అవుతుంది కదా, ఈరోజు కొంచెం టైం అయిపోయిందని ఒకటే జుట్టేసాను. తను అసలు ఇంట్రెస్ట్గా వేసుకోదు, ఎంతో బతిలాడి బెదిరిస్తే తప్ప రెండు జుట్లు వేసుకుంటుంది. ఎప్పుడో ఒకసారి సరేలే ఏడిపించడం ఎందుకు పొద్దు పొద్దునే ఒక్క జుట్టు అయితే అలా వేసాను. ఇలా పెట్టి అన్నీ అన్నీ ఇలా పెట్టద్దు, ఇట్లా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి నాన్న. అక్కడ అవి రిమోట్ దేపో, రిమోట్ దేపో, సౌండ్ తక్కువ పెడదాం. రిమోట్ దేపో, తీసుకురా. ఏంటేనా ఇటు ఇవేంటి, ఇవేంటిది జున్ను, ఇవేంటి? బఠానీయా? అమ్మో బఠానీ అంట. ఏంటి రవి? గ్రీన్ పీస్ చెప్పు, చెప్పు ఏంటిది? గ్రీన్. గట్టి చెప్పు మరి, గట్టి చెప్పు, కింద పడేయద్దు కదా జున్నయ్య. నీకు బఠానీ అని ఎవరు చెప్పులు రవి? బఠానీ అని ఎవరు చెప్పులు? వీనితో పదిసార్లు ఇంగ్లీష్ చెప్పినా ఒక్కసారి తెలుగు చెప్తా తెలుగే అంటాడు. అరే జున్నయ్య గ్రీన్ పీస్ చెప్పు జున్ను.
కృష్కమ్మ ఏది? కృష్కమ్మ జున్నయ్య, కృష్కమ్మ ఎక్కడ పోయి? కృష్కమ్మ ఎక్కడ పోయి? లంచ్లోకి అయితే green peas curry green peas curry చేస్తున్నా. అదే బఠానీ, పచ్చి బఠానీ అంటే మొన్న మార్కెట్లో తీసుకొచ్చిన. అది టమాటా వేసి కొంచెం దగ్గరకు వండితే బాగుంటుంది. అంటే కొంచెం బఠానీలు తింటా అంటే ఇట్లా తాగుతుండే కాబట్టి పప్పలు పప్పలు తినేస్తారు మంచిగా. అందుకే అయినా హెల్తీ కూడా గ్రీన్ పీస్. అందుకే నేను ప్రతి వారం అయితే తీసుకొస్తాను. అప్పుడప్పుడైతే కొంచెం ఇవి అంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఇవి బాగా వస్తాయి. అంతకుముందు అయితే మామూలుగా ఇవి మన బఠానీని వాటిని నానబెట్టి కలర్స్ వేసి టెన్ రూపీస్ ప్యాకెట్లు అమ్ముతారు. ఒకసారి తీసుకొచ్చిన వాటర్లో ఒక నానబెట్టిన, ఏదో ఆ రోజు ఏదో బగారా రైస్ ఏమో వండుదామని నానబెట్టిన, మొత్తం వాటర్ మొత్తం గ్రీన్ కలర్ అయిపోయినాయి. వాటికంటే ఇవి చాలా బెటరు. మీకు మార్కెట్లో దొరికితే తెచ్చుకోండి, హెల్దీ పిల్లలకైనా మనకైనా. అవి కలర్ పూసినవి తినడం కంటే ఇవి చాలా హెల్దీ.
ఆఫ్టర్నూన్ కర్రీ చేసేసిన తర్వాత పాప పాప కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇది వచ్చేసి నైట్ తీసిన వీడియో. నైట్లోకి రోజు రైస్ అవుతుందని, రైస్ చపాతీ అవుతుందని ఈరోజైతే జొన్నలు ఉంటాయి కదా, జొన్నలతో అయితే కిచిడి అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను మనం ఫస్ట్ కిచిడి ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం గిన్నె అనేది మందంగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను సిక్స్ గ్లాస్ వరకు వాటర్ పోసాను. వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ అనేది బాగా మనకు ఎసరు అంటారు కదా, ఎసరు వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. ఇక్కడ వచ్చేసి సిక్స్ గ్లాస్ వాటర్కి నేను టూ గ్లాస్ వరకు జొన్న పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని ఎసరు అనేది వచ్చిన తర్వాత ఆ పిండిని కూడా వేసుకొని ఉండలు అనేది లేకుండా ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి కలిపేసుకోవాలి. మనం ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకు ముద్దలాగా ఫామ్ అవుతుంది కాబట్టి ఒక టూ మినిట్స్ పాటు బాగా కలిపితే బాగా ఉడుకుతుంది అన్నట్టు. ఇది ఉడికేలోపు మనం ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకున్న అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం ఇక్కడ ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో అవైతే వేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే green peas, carrot, beans, capsicum ఇలా లే ఇవన్నీ వేసుకోవచ్చు. లేకుంటే మీ ఇక్కడ ఆకుకూరలు, పాలకూర ఉన్న బచ్చల కూర వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు అండ్ హెల్దీ కూడా. ఇక్కడ వచ్చేసి నాకు అక్కడ క్యారెట్ను గ్రీన్ పీస్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా అయితే వేసుకున్నాను. వేసుకొని సాల్ట్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మరి కొంచెం సాల్ట్ వేసుకొని టమాటా అంతా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికేలోపు మనం మూత పెట్టి మనకు జొన్న గడక అనేది రెడీ అయిందో లేదో చూసేద్దాం. చూడండి, మనకు టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇందులోకి మనం ఒక వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పోసేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ జొన్న కిచిడిని అయితే ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. కొంచెం పసుపు అనేది వేసుకొని వన్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. మీకు తిక్కుగా కావాలంటే ఆ విధంగానే వేసేసుకోవచ్చు. కొంచెం పలచగా తినడానికి మన సాంబార్ రైస్లా ఉంటుంది, అంత లూజ్ కావాలంటే కొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు. చూడండి, మనకు గడక అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు దాన్ని తీసి ఇందులోకి అయితే వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ వెయిట్ లాస్ అయ్యే వరకు కూడా రోజు రైస్ కాకుండా ఇలా జొన్నలతో ట్రై చేయండి, వెయిట్ లాస్ కూడా అవుతారు. వీడియో నచ్చితే like, share. Thank you for watching.